మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి చెల్లెలు వైఎస్ Vimalamma అందరికీ సుపరిచితురాలే. కాగా ఇటీవల ఏపీ ఎన్నికల ప్రచారంలో YS Vivekananda Reddy హత్య కేసు విషయంలో Avinash రెడ్డిపై సునీత, షర్మిల చేస్తున్న ఆరోపణలను ఖండించారు. వాళ్లకంటే పది సంవత్సరాలు చిన్నవాడైన Avinash రెడ్డిపై లేనిపోని అబండాలు వేస్తున్నారని పేర్కొన్నారు. వైఎస్ ఫ్యామిలీ పరువు బజారుకు ఈడుస్తున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మేనత్త Vimalamma చేసిన కామెంట్లపై YS Sharmila స్పందించారు. వివేక హత్య కేసు విషయంలో సీబీఐ ఆధారాలను బట్టి తాము కామెంట్లు చేస్తున్నట్లు తెలిపారు. హత్యా రాజకీయాలు ఆగాలనే అక్కాచెల్లెళ్లం కోట్లాడుతున్నాం. మా మేనత్త Vimalamma కుమారుడికి ముఖ్యమంత్రి జగన్ కాంట్రాక్ట్స్ ఇవ్వటంతో ఆర్థికంగా బలపడ్డారు. అందుకే జగన్ వైపు మాట్లాడుతున్నారు. కానీ వివేకానంద రెడ్డి గారు ఆమెకు ఎంత మేలు చేశారో మర్చిపోయినట్లున్నారు. వయసు మీద పడటంతో మర్చిపోవటం సహజమే. అందులో ఎండాకాలం కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటూ మేనత్త విమలమ్మపై షర్మిల సెటైర్లు వేశారు. ఏపీలో మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలలో కడప పార్లమెంటు స్థానం నుండి YS Sharmila పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో ఎన్నికల ప్రచారంలో YS Vivekananda Reddy హత్య కేసు విషయంలో కడప జిల్లాలో షర్మిల చేసిన వ్యాఖ్యలకు Vimalamma మండిపడ్డారు. దీంతో తనపై మేనత్త చేసిన కామెంట్లకు షర్మిల తనదైన శైలిలో స్పందించడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.